నమస్తే, నేను మీ సతీష్. నిజం గెలవాలి అంటూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారి సతీమణి నారా భువనేశ్వరి గారు అనేక జిల్లాల్లో పర్యటనలు చేస్తూ ఉన్నారు. నిన్న అనంతపురం జిల్లాలో ఏదైతే కియా పరిశ్రమ దగ్గర ఆవిడ దిగినటువంటి ఒక సెల్ఫీ అనేటువంటిది మాత్రం ఈ రోజున సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అభివృద్ధికి నమూనా ఇది అంటూ ఆవిడ పోజిస్తూ ఒక ఫోటోని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, దానిపైన నెటిజన్లు కూడా తీవ్రంగా స్పందిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఆయన సతీమణి వైఎస్ భారతీరెడ్డి గారికి, ఎందుకంటే గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి తరఫున ఆవిడ కూడా ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఈ ఐదేళ్ల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఇది అని ఒక్క అంశమైనా చూపించగలరా అంటూ నెట్టింట అనేక ప్రశ్నలు కూడా వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా నారా భువనేశ్వరి గారి నిజం గెలవాలి కార్యక్రమం కావచ్చు, రాష్ట్రంలో నెలకొన్నటువంటి అభివృద్ధి ఏ విధంగా ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఈ రోజున సోషల్ మీడియాలో నారా భువనేశ్వరి గారి ఒక ఫోటో, నిన్న కియా పరిశ్రమ ఎదుట ఆవిడ దిగినటువంటి సెల్ఫీ అనేటువంటిది చాలా వైరల్గా మారుతూ ఉంది. అలాగే నెట్టింట జరుగుతున్నటువంటి చర్చలు కానీ ట్రోల్స్ కానీ చూస్తూ ఉన్నాం కదా, దాని మీద మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక అభివృద్ధి అనేది అసలు ఆ మాట లేదు. పారిశ్ర ఏ రకమైన పరిశ్రమలు అక్కడ లేవు. ఉన్న పరిశ్రమలన్నీ తరిమి కొట్టారు. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని రాకుండా చేశారు. ఏదన్నా కంపెనీ వాడు అక్కడ పెట్టుకుంటే ఆ కంపెనీ ఎళ్ళగొట్టిన దాకా నిద్రపోలేదు. ఏదైనా పరిశ్రమ వాడు నేను నేను వచ్చి పెడతాను అంటే మరి మాకేంటి అని అడిగే పరిస్థితుల్లో వైసీపీ లీడర్లు అందరూ ఉన్నారు. వైసీపీ లీడర్లు అట్లా ఎందుకు తయారయ్యారు అంటే వాళ్ళు సంపాదించి వాళ్ళకి ఇవ్వాలి, పై వాళ్ళకి ఇవ్వాలి. ఈ ఈ తరహా రాజకీయాలు జరగటంతో పరిశ్రమలు మొత్తం మూతపడిపోయినాయి. అసలు అక్కడ లేవు. కొత్త పరిశ్రమలు రావటం పక్కన పెట్టు. దాంతో ఏమైంది అంటే అక్కడ ఆంధ్రప్రదేశ్లో మొత్తం నిరుద్యోగులందరూ కూడా అక్కడి నుంచి అక్కడ అక్కడ ఉండే అవకాశం లేదు. దాంతో బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ ఈ దశలో అంటే ఇది జరుగుతున్న దశలో నష్ట నివారణ చర్యలు చేసుకోవాలి అన్న ఉద్దేశంలోకి వైసీపీ వచ్చి ఓ లక్ష కోట్ల పెట్టుబడి వచ్చింది, ఐదు లక్షల కోట్ల పెట్టుబడి వచ్చింది అని చెప్పి ఏవో ఒక ఒక రకమైన ప్రచారం మొదలుపెట్టారు. ఆ ప్రచారాన్ని ఎవడూ నమ్మట్లేదు. ఎవడు కూడా వస్తే ఏంటి ఇప్పుడు వచ్చేది, నీ ఐదేళ్ళు కాలపరిమితి అయిన తర్వాత ఇప్పుడు వస్తాయా అని అడుగుతున్నారు. ఈ తరహా చర్చ మొత్తం జరుగుతున్నది. అక్కడి నుంచి మొత్తం అక్కడ పరిశ్రమలన్నీ తరలిపోవటం, కొత్త పరిశ్రమలు రాకపోవటం, నిరుద్యోగ సమస్య తాండవించటం, ఇదంతా కూడా. ఇంకొకటి జాబ్ క్యాలెండర్ అంటే గవర్నమెంట్ జాబ్స్ అవి ఇచ్చే జాబ్ క్యాలెండర్ లేకపోవటం, వీటితోటి తీవ్రమైన నిరాశ నిస్పృహల్లో యువత అంతా ఉన్నారు.
కానీ అంటే ఇక్కడ మీకు మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నాను సార్, తాజాగా ఒక ప్రకటనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేసింది. ఏమిటి అంటే పెట్టుబడులను ఆకర్షించడంలో సగటున ఆంధ్రప్రదేశే ముందుంది. ఏదైతే విశాఖలో గ్లోబల్ సమిట్ పెట్టిన తర్వాత ఈ రోజున రాష్ట్రానికి బిర్లా కంపెనీ వాళ్ళు పదిహేడు వందల కోట్ల రూపాయలు, రిలయన్స్ కంపెనీ వాళ్ళు పదకొండు వందల కోట్ల రూపాయల పెట్టుబడులతో ఒప్పందం కుదిరింది. ఇది ఏదైతే పరిశ్రమలను ఆకర్షించడం, పెట్టుబడులను ఆకర్షించడం సగటున దేశంలో మిగతా రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్ ముందుంది అన్న ప్రకటన చేస్తూ ఉన్నారు, ఆ ప్రచారాన్ని చేస్తున్నారు. మరి దానికి ఏమనుకోవచ్చు?
అంటే ఈ ప్రకటన వాళ్ళు చేస్తున్నారు కదా, మీరు కూడా సీనియర్ జర్నలిస్టే కదా, మీరు చెప్పండి, ఒక్క కంపెనీ పేరు చెప్పండి ఏదన్నా వచ్చిందా? ఒక కొత్త కంపెనీ పెద్ద, ఆఖరికి లూలు మాల్ అనే ఒక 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 రీటైల్ దుకాణం కూడా రాలేదు కదా. అంటే వాళ్ళు రీ లూలు మాల్ వాళ్ళు వచ్చి హైదరాబాద్లో పెట్టుకున్నారు కదా. అంటే అక్కడ అక్కడ ఎటువంటి ఇది లేదు. మొత్తం దాన్ని కవరప్ చేసుకోవటానికి వాళ్ళు చేస్తున్న ప్రచారం ఎవరు నమ్మట్లేదు. ఎవరు నమ్మటం అంటే నమ్మటం నమ్మకపోవటం కాదు, వాస్తవంగా కూడా ఉండాలి కదా, కనిపించాలి కదా.
కనిపించాలి అక్కడ పెట్టింది.
అసలు అటువంటి వ్యవస్థే లేదు అక్కడ. అందుకని వాళ్ళు గ్రోత్ రేట్ పెరిగింది అంటారు, అసలు అప్పు లేవు అంటారు. పన్నెండు లక్షల కోట్లకి చేరింది అప్పు, ఆంధ్రప్రదేశ్ అప్పు పన్నెండు లక్షల కోట్లకి. బడ్జెట్లో చూస్తే అసలు అంత సుభిక్షంగా ఉన్నట్టు చెప్తారు. మొత్తం అసలు బడ్జెట్లో మొత్తం వంద రూపాయల్లో డెబ్బై ఆరు రూపాయలే ఖర్చు చేస్తున్నారు. అంటే బడ్జెట్ కేటాయిస్తే వంద రూపాయలు కేటాయిస్తే ఎక్కువ ఖర్చు పెడతారు, నూట పది రూపాయలు వేసి తర్వాత దాన్ని అప్రోప్రియేషన్ చేసుకుంటారు. అటువంటి స్థితి నుంచి వంద రూపాయలు కేటాయిస్తే డెబ్బై ఆరు రూపాయలు ఖర్చు పెట్టే స్థితిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. అంటే డబ్బులు లేవు, ఇన్కమ్ లేదు, రావట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మొత్తం రాష్ట్రం మొత్తం తిరోగమన స్థితిలో ఉన్న దశలో, మొత్తం ఈ ఈ వ్యవస్థలన్నీ కూడా కుప్పకూలిపోయి ఉన్న దశలో, యువతంతా తిరుగుబాటు చేస్తున్న ఈ సమయంలో నారా భువనేశ్వరి ఆమె వచ్చేసి ఆ కియా పరిశ్రమ దగ్గర ఆగి ఇదిగో తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి ఇది అని ఒక ఫోటో తీసి రిలీజ్ చేయటం అనేది వైసీపీకి మామూలుగా ఒంటి మీద తేళ్లు జర్రులు పాకినట్టుగా అయిపోయింది. అంతకు ముందర మనం చూసాం, యువగళం పాదయాత్రలో నారా లోకేష్ కియా పరిశ్రమ దగ్గర ఉండి ఫోటో తీసుకొని పెట్టింది. తర్వాత చంద్రబాబు నాయుడు టూర్కి వెళ్ళినప్పుడు అక్కడ సెల్ఫీ ఛాలెంజ్ అని ఒకటి పెట్టింది. ఇప్పుడు నారా భువనేశ్వరి పెట్టింది. ఈ మొత్తం ఇవన్నీ చూస్తే ఏమవుతుంది అంటే యూత్కి ఒక రకమైన ఆశ కలుగుతున్నది. ఏంటి, తెలుగుదేశం వస్తే ఇటువంటి పరిశ్రమలు రావటానికి అవకాశం ఉంది అని యూత్ మొత్తం ఇటువైపు మొగ్గుతున్నది కదా. అందుకని ఆ నష్ట నివారణ చర్యల్లో భాగంగా వైసీపీ ఇటువంటి విషయాలు చెప్తున్నది. ఇవి ఎవడు నమ్మే పరిస్థితి లేదు. ఇంకొకటి ఏంటి అంటే మొత్తం ఒకవైపు చంద్రబాబు నాయుడు, ఇంకోవైపు నారా లోకేష్, వీళ్ళే కాకుండా chandrababu naidu సతీమణి భువనేశ్వరి కూడా ఈ నిజం గెలవాలి కార్యక్రమంతో ఆమె ఎప్పుడు బయటికి రాలేదు. అంటే రాజకీయ ప్రసంగాలు అవి ఆమె చేయలేదు. కానీ ఇప్పుడు మొత్తం ప్రజలు కోరుతున్నారు మీరు రావాలి. మనం చూసాము అనంతపూర్లో ఒక స్కూలు పిల్లలు వాళ్ళందరూ కలిసి వాళ్ళు మీరు రావాలి, మీరు వచ్చి మమ్మల్ని అడ్రస్ చేయాలి అని చెప్పి అడిగితే ఇవన్నీ స్కూల్ పిల్లలు వాళ్ళు అక్కడెక్కడ రాజకీయాలు మాట్లాడాల, వాళ్ళు ఏదో వాళ్ళకి చెప్పేసి మీరు ఎట్లా జీవితంలో ఎట్లా అభివృద్ధి సాధించాలి, ఎట్లా వృద్ధిలోకి రావాలి, మీరు ఏ విధమైన మీ తల్లిదండ్రుల ఆశల్ని ఎట్లా తీర్చాలి అని ఇటువంటి విషయాలు చెప్పారు తప్ప, మనం అదే జగన్మోహన్ రెడ్డిని చూస్తే అమ్మఒడి కార్యక్రమంలో బటన్ నొక్కటానికి వెళ్ళి పిల్లల్ని ముందర కూర్చోబెట్టుకొని నా వెంట్రుకు కూడా పీకలేరు అని చెప్పి పిల్లల ముందర చెప్పాడు. అంటే ఈ తేడాలన్నీ కూడా మొత్తం ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఈ తేడాన్ని గమనించి ప్రజలకి అర్థమవుతున్నది. అంటే తెలుగుదేశం ఎజెండా ఏంటి, వైసీపీ ఎజెండా ఏంటి అనేది క్లియర్ కట్గా అర్థమవుతున్నది. ఎప్పుడైతే అంటే ఈ భువనేశ్వరి ఈ యాత్ర మొదలుపెట్టారో, ఈ యాత్ర మొదలుపెట్టిన తర్వాత ఉమెన్ వాళ్ళు ఆలోచనలోకి వచ్చారు. ఈ రాష్ట్రాన్ని మనం ఎట్లా బాగు చేసుకోవాలి, మనంతట మనం ఎట్లా బాగు చేసుకోవాలి అనే ఆలోచనలోకి వచ్చారు. అంటే ఆమె చెప్తున్న ప్రసంగాలు, ఆమె చేస్తున్న పనులు, ఇప్పుడు కొంతమంది తెలుగుదేశం తెలుగుదేశం కార్యకర్తల్ని ఆదుకోవటంలో పార్టీ ఎప్పుడూ ముందుంటుంది. దాన్ని మొత్తం ఆ కార్యకర్తల సంక్షేమానికి సంబంధించి లోకేష్ చాలా ప్లాన్లు వేశాడు, ఇన్సూరెన్స్లు అవన్నీ కూడా చాలా రకరకాల ప్రయోజనాలు ఉంటాయి, కార్యకర్తల చాలా ప్రయోజనాలు ఉంటాయి.
అవును, కార్యకర్తల నిధి అని పెట్టారు.
ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా భువనేశ్వరి చేస్తున్న పనులు చాలా సేవా కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఎప్పుడు కూడా భువనేశ్వరి పబ్లిక్లోకి రాలేదు, ఆమె ఏదో ఆమె పనులు చేసుకుంటూ ఆమె ఉన్నారు. ఇప్పుడు ఆమె పబ్లిక్లోకి వచ్చి చెప్తూ ఉంటే మొత్తం మహిళల్లో కూడా ఒక రకమైన ఆలోచన వస్తూ ఉన్నది. ఎప్పుడు రాని ఆమె ఇప్పుడు ఏమొచ్చి బయటకు వచ్చి చెప్తూ ఉన్నది అంటే రాష్ట్రం ఎంత డ్యామేజ్ అయిపోయింది అని చెప్పి ఉమెన్లో కూడా మార్పు వచ్చింది వస్తూ ఉన్నది అనమాట. మొత్తం అంతా కూడా క్లియర్గా కనపడుతూ ఉన్నది. అందుకని భువనేశ్వరి చేస్తున్న ఆ ఫోటో ఛాలెంజ్కి, ఆ ఫోటోకి ఇంత కమోషన్ వస్తున్నది. మొత్తం వైసీపీ వాళ్ళు కూడా చాలా చాలా వ్యతిరేకంగా కామెంట్లు పెట్టడం ఇవి చేసి ఈ కార్యక్రమాలు ఎంత చేసినా కానీ సాధారణ ప్రజలు, సామాన్య వీళ్ళందరూ కూడా అంటే ఏపీ అభివృద్ధిని కావాలి అనుకునే వాళ్ళందరూ కూడా ఈ ఫోటోకి, మీరు చెప్పిన ఈ కియా మోటార్స్ ఫోటోకి బాగా చాలా బాగా స్పందిస్తూ ఉన్నారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ముఖ్యంగా ఏదైతే నారా భువనేశ్వరి గారి ఒక్క ఫోటో ఇద్దరి ముఖాలు కూడా మార్చేసింది. వాస్తవాలు ఏమిటి అన్నటువంటిది వైసీపీ నాయకులు చేసే తప్పుడు ప్రచారం కాదు, ప్రజలకు తెలుసు కాబట్టి ఈ రోజున ఆ ఫోటో పైన సోషల్ మీడియాలో ఆ స్థాయి స్పందన వస్తూ ఉంది. ఈ క్రమంలోనే ప్ర సామాన్య ప్రజలు కూడా నిజంగా అంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, వైసీపీ వచ్చిన తర్వాత ఆ అభివృద్ధి అనేటువంటిది ఏ విధంగా తిరోగమనం పట్టింది అనేటువంటి ఆలోచనలు కూడా చేస్తున్న పరిస్థితులు అయితే ఒక్క ఫోటో ద్వారా ఈ రోజున రాష్ట్ర ప్రజల్లో ఒక ఆలోచనకు దారితీసినటువంటి పరిణామాలుగా పరిణమిస్తున్నటువంటి పరిస్థితిగా మారింది అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం.